మెయిన్లీ పార్ట్నర్స్కి ఇంకొక చిన్న రిమైండర్ ఏంటి అంటే, కేర్, లవ్ ఏదైతే ఉందో బేబీతో పాటు మదర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. The change in emotional support or the bond what I had earlier, happy baby, is no more now. I feel that insecurity of not being loved or not being special hurts the most. Maybe this happens with every new mom. Yes, it's true. It's 100% true. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఉండేటప్పుడు అండ్ మెయిన్లీ కన్సీవింగ్ పీరియడ్ దగ్గర నుంచి కూడా ఉమెన్కి special status, special care, special love అనేది స్టార్ట్ అయిపోద్ది. సో అట్మోస్ట్ ఒక వన్ ఇయర్ ఈ స్పెషల్ లవ్, స్పెషల్ అటెన్షన్లో ఉండి సడన్లీ బేబీ పుట్టగానే అటెన్షన్ అంతా బేబీకి షిఫ్ట్ అయిపోతుంది. ఓకే, కొన్ని డేస్ ఎంజాయ్ చేస్తారు, but after that they feel so insecured అనమాట. చుట్టుపక్కల ఉన్న పీపుల్ కొంచెం అది అర్థం చేసుకొని ఆ కేర్, లవ్ ఏదైతే ఉందో బేబీతో పాటు మదర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. అండ్ మెయిన్లీ పార్ట్నర్స్కి ఇంకొక చిన్న రిమైండర్ ఏంటి అంటే, పిల్లలు ఎవరైతే ఉన్నారో after certain period of time వాళ్ళ గ్రోత్ కోసం వాళ్ళు మిమ్మల్ని డెఫినెట్లీ వదిలేసి వెళ్తారు. ఎందుకు అంటే మనం చాలా ఫాస్ట్ మూవింగ్ టైమ్స్లో ఉన్నాం అనమాట. సో వాళ్ళు వెళ్ళడం, ఆపర్చునిటీస్ ఫైండ్ చేసుకోవడం ఇవన్నీ చాలా కామన్. సో మనం బాగా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, వాళ్ళు ఒక 15 లేకపోతే 18 ఇయర్స్ వరకే మనతో ఉంటారు. కానీ మీ మ్యారేజ్ అయిన ఒక 1-2 ఇయర్స్కి you will start conceiving. దాని తర్వాత పిల్లలు అది స్టార్ట్ అవుతుంది కదా. సో ప్రైమ్ ఇయర్స్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ 10-15 ఇయర్స్ ఇదంతా కూడా ఓన్లీ పిల్లలు వాళ్ళ వెల్బీయింగ్కి కాకుండా ఈవెన్ ఉమెన్ కూడా పిల్లల తాలూకా లవ్లో, కేరింగ్లో పడిపోయి హస్బెండ్ని నెగ్లెక్ట్ చేయటం, మెన్ కూడా ఉమెన్ని నెగ్లెక్ట్ చేయటం, ఇలా చేయకుండా మీ మోస్ట్ ఇంపార్టెంట్, మీతో పాటు ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉండేది మీ పార్ట్నర్. వీళ్ళతో పార్ట్నర్షిప్ పెంచుకొని, ఫ్రెండ్షిప్ పెంచుకొని, టైం అన్నది ఎక్కువ వీళ్ళతో స్పెండ్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. That will help to maintain very healthy atmosphere in the house.